వస్తున్నా వస్తున్నా సార్, వస్తున్నా సార్. 2 గంటల నుంచి వెయిట్ చేసిన sir. Hello hi sir, hello Harish sir, hi sir. Sir మీకు స్క్రిప్ట్ చెప్తాను కదా సార్.
ఓహో ఓ నువ్వేనా అమ్మ కాల్ చేసింది?
అవును సార్.
కూర్చో.
సార్ స్క్రిప్ట్ చెప్తాను సార్.
చెప్పండి అమ్మ.
కట్ చేస్తే
బిగ్నే అవుతుందా?
ఒక హౌస్,
ఏ డ్రీమ్ హౌసా, గెస్ట్ హౌసా?
ఒక అబ్బాయి వస్తాడు,
నువ్వేనా?
ఇంకో అమ్మాయి వస్తుంది.
ఓకే.
అలా వస్తూ వస్తూ ఉంటారు సార్.
ఉమ్.
వస్తే ఇంకొక సార్ వస్తాడు.
ఏ సారు? ధనుష్ సారా? సార్ సినిమాలో హీరో?
సార్ సినిమాలో హీరో కాదు, ఆ సార్ వచ్చి వీళ్ళకి డైరెక్ట్ చేస్తాడు.
ఆ,
డైరెక్ట్ చేస్తే కట్ చేస్తే ఒక మహల్ ఉంటుంది.
మహలా మెహందీ మహల్.
మహల్ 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 ఉంటుంది ఒకటి, మహల్ ఉంటుంది.
చెప్పండి ఫస్ట్.
మహల్ ఉంటే చూస్తే చస్తారు, చూస్తే చస్తారు, చూస్తే చస్తారు సార్, చూస్తే చస్తారు.
చూస్తే చస్తారు. ఎవరు ప్రేక్షకులా? ప్రేక్షకులా? ఏంటిది అది? ప్రేక్షకుల టైటిలా?
టైటిల్ చూస్తే చస్తారన్నా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
ఒరే నీ కత్తి తింటే నేనే చచ్చేలా ఉన్నారా బాబు, నీకో దండం.
ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
అన్నా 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 అరే ఇది కూడా పోయేటట్టు ప్రొడ్యూసర్ ఈసారి అయినా వర్కౌట్ అవుతుంది లేదు, ఈసారి మంచిగా చేయాలి, మంచిగా ఆలోచించుకుని మంచిగా చేయాలి. హలో హాయ్ అన్న, నమస్తే అన్న.
హాయ్. కూర్చో.
అదే అన్న మీకు చెప్పాను అన్న స్క్రిప్ట్ చెప్తాను
చెప్పు. కానీ ఐటమ్ సాంగ్ ఉండాలి, లిప్ లాక్లు ఉండాలి, కిస్సింగ్లు ఉండాలి, హగ్గులు ఉండాలి, రొమాన్స్ ఉండాలి. అట్లయితే నేను చెప్పలేదు.
అన్న. అన్నీ ఉంటాయి అన్న, ప్రతి ఒక్కటి ఉంటుంది.
అన్నీ ఉంటాయి కదా. చెప్పు చెప్పు.
కట్ చేస్తే
ఓపెన్ చేస్తే, కట్ చేస్తే కాదు, ఫస్ట్ అది నేర్చుకో. అదే.
ఓపెన్ చేస్తే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ఒక ఆంటీ.
అంటే ఎందుకు వచ్చింది మధ్యలో?
చెప్పింది నాన్న సార్,
ఏ రైజ్ అవుతున్నా రే ప్రొడ్యూసర్ ఇక్కడ.
చెప్పింది నాన్న సార్.
చెప్పు,
సార్ మళ్ళీ మీరు అట్లా మాట్లాడితే ఎట్లా సార్?
ఆంటీ ఎందుకు వచ్చింది? డౌట్ క్వశ్చన్స్ అడుగుతాం కదా.
సార్ అదే చెప్తా సార్, లైన్ ఉంటుంది, కరెక్ట్గా చెప్పాలి కదా సార్.
చెప్పు చెప్పు.
ఆంటీ ఉంటుంది, అమ్మాయి ఉంటుంది, వినండి సార్.
అంటున్నా కదరా, అందుకే కదా ఊ అంటున్నా.
అబ్బాయి ఉంటాడు, ఆంటీ ఆంటీ ఉంటుంది సార్.
రే ఆగురా, నువ్వు ఆంటీ లవరా?
అరే సార్ ఇట్లా చేస్తే ఏంటి సార్,
మళ్ళీ ఆంటీ ఉంటది, ఆంటీ ఉంటది అంటే ఆంటీనే ఉండు అక్కడ.
మళ్ళీ ఆంటీ ఉంటుంది సార్.
ఆంటీ ఉంటది, అబ్బాయి ఉంటది, అమ్మాయి ఉంటది, తర్వాత ఏంటి?
మీకోసం 2 గంటలు వెయిట్ చేసిన సార్, అది చూస్తే చేస్తారు సార్.
రే నాతో 2 నిమిషాలు కలిసేదానికి ఎంతమంది వెయిటింగ్ లో తెలుసా? మన రాజమౌళి వచ్చి కథ చెప్తానంటే వద్దన్న, సంవత్సరాలు తీస్తాడని చెప్పి.
సార్ అది సరే సార్, ఆంటీ ఉంటుంది, ఆంటీ, అమ్మాయి ఉంటాడు, అమ్మాయి
చెప్పు. ఆంటీ ఉంటది, అమ్మాయి ఉంటాడు కాదు, ఉంటాడు, ఉంటాడు కాదు, ఉంటది, ఉంటది.
అమ్మాయి అమ్మాయి ఉంటుంది, అమ్మాయి ఉంటుంది, అబ్బాయి ఉంటుంది, అబ్బాయి ఉంటుంది, అబ్బాయి ఉంటాడు.
అబ్బాయి ఉంటది కదా, ఉంటాడు, ఉంటాడు రా, మరి తేడా కదా.
అరే సార్ వినండి సార్, అబ్బాయి ఉంటాడు.
చెప్పు, చెప్పు చెప్పురా. ఉంటాడు,
అదంతా చూస్తే చస్తారు, చూస్తే చస్తారు
చూస్తే చస్తారు ఏందిరా?
సార్.
కథ ఏందిరా? కథ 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 ఏందిరా?
సార్ అది కథ సార్. అమ్మాయి ఉంటది, అబ్బాయి ఉంటాడు, ఆంటీ ఉంటది, చూస్తే చస్తారు.
అబ్బాయి ఉంటది, లైన్ ఇది, కథ స్టోరీ ఎక్కడ?
ఆంటీ అబ్బాయి.
ఆంటీ ఆంటీ
ఓటర్ల లిస్టు చూసి నేనే పెద్ద ఎదవనన్నారు.
అమ్మాయి. అమ్మాయి వాళ్ళ అమ్మ, అబ్బాయి వాళ్ళ అత్త.
అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఎవరు?
అమ్మాయి హీరో, హీరో వాళ్ళ అమ్మాయి, అమ్మాయి ఉందా?
హీరో అమ్మాయి ఏందిరా? అమ్మాయి హీరో ఏందిరా అంటే అమ్మాయి హీరో అయితే
అరే సార్ వినండి సార్, అమ్మాయి వాళ్ళ అమ్మ, అమ్మాయి వాళ్ళ అమ్మ, అత్త ఆంటీ, ఆంటీ అమ్మాయి చూస్తే చస్తారు.
నిజంగా 2 నిమిషాలు కళ్ళు మూసుకుంటా, కళ్ళు తెరిచేటప్పుడు వెళ్ళిపోను.
సార్ ప్లీజ్ సార్, ఇదే లాస్ట్ ఆపర్చునిటీ సార్ నాకు, ప్లీజ్ సార్ వినండి సార్.
మళ్ళీ నీకు ఇంకోసారి ఛాన్స్ ఇస్తా, నీట్గా కథ ఎక్స్ప్లెయిన్ చేయి.
సార్
కథ చెప్పు. అమ్మాయి ఆంటీ
సార్ ఇదే కథ సార్, మీరు వినకపోతే నేనేం చేయాలి సార్?
కథ అంటే ఒక ఫ్యామిలీ ఉంటది, ఇల్లు ఉంటది, వాళ్ళకి లవ్ రిలేషన్ అవి అన్నీ వస్తాయిరా. ఆంటీ అమ్మాయి అంటే వాళ్ళ ముఖాలు చూపించుకుంటూ ఉండవా?
మళ్ళీ ఆంటీ అనకపోతే ఇంకేమనాలి సార్?
ఆంటీ పేరేంట్రా?
ఆంటీ పేరు శ్యామల ఆంటీ.
శ్యామల ఆంటీ. ఏం చేస్తుందిరా
ఆయమా
అంటే?
అరే సార్ అన్ని అట్లా ఓపెన్ గా చెప్తే ఎట్లా సార్? మీరు అందరు వింటారు సార్, నేను ఎట్లా చెప్తా సార్?
సరే శ్యామల ఆంటీ అన్నావు కాబట్టి అనసూయని పెట్టుకుందాం.
ఆంటీ
అనసూయ,
అనసూర్యమ్మ అయితే అన్న.
అనసూయ అన్న, అనసూయమ్మ కాదు, అనసూయమ్మ కాదురా, అనసూయ.
సరే సార్ వినండి సార్, హీరో ఉంటాడు కదా సార్,
చెప్పు. ఆ హీరో ఉంటాడు.
వాళ్ళ లవర్ అమ్మాయి.
ఆంటీ లవరా లేకపోతే హీరో?
అరే వినండి సార్, వినండి సార్ మీరు
ఏం రోజు చేయలేస్తుంది.
సార్ వినండి సార్, ప్లీజ్ సార్, మీ కాలు మొక్కుతా సార్, వినండి సార్, ఇదే నాకు లాస్ట్ ఆపర్చునిటీ sir, please sir వినండి sir, please
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని enquiry చేస్తే నువ్వేనని తెలుసు.
చెప్పురా చెప్పురా.
sir, please sir. Open చేస్తే అమ్మాయి అబ్బాయి, అబ్బాయి హీరో,
అమ్మాయి అబ్బాయి అబ్బాయి అన్నాక అబ్బాయి హీరో రా.
అబ్బాయి, అబ్బాయి వాళ్ళ లవర్ అమ్మాయి, అమ్మాయి వాళ్ళ అమ్మ ఆంటీ, ఆంటీ ఇడికి అత్త.
రే రాజు, రే రాజు,
అత్త సార్ చూస్తే చేస్తారు, చూస్తే చేస్తారు sir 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 sir
అయ్యా చెప్పండి.
ఫస్ట్ తీసుకుని వెళ్ళి బయట దింగు. ఏందిరా అబ్బాయి అమ్మాయి ఆంటీ అబ్బాయి అమ్మాయి అంటే ఏంది ఇది?
మా సార్కి ముందే షార్ట్ టెంపర్ ముందే బయటికి వెళ్తాను.
అరే సార్ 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 చెప్పడానికి వెళ్తున్నా. ఈసారైనా వర్కౌట్ అయితే బాగుంటుంది. అది స్క్రిప్ట్ చెప్పడానికి వెళ్తా, ఈసారి అయితే మంచిగా చెప్తా సార్కి. హలో సార్, నమస్తే సార్.
చెప్పు తమ్మి. నమస్తే.
కావాలి సార్,
సార్ స్క్రిప్ట్ చెప్తా అని చెప్పినా సార్.
అందుకే వచ్చిన నేను కూడా.
ప్రతి దానికి డబ్బు కావాలి.
సార్ కూర్చోవచ్చా సార్?
అది నీ ఇష్టం.
సార్ కూర్చోమంటే
అంటే ఎట్లనన్నా కూర్చోవచ్చు, నువ్వు కూర్చోనని చెప్పొచ్చు, నిలబడన్నా చెప్పొచ్చు.
సార్
కూర్చో కూర్చో, చెప్పు.
స్క్రిప్ట్ చెప్తాను సార్.
అదే రా చెప్పు మరి.
ఓపెన్ చేస్తే
ఏం ఓపెన్ చేయాలి చెప్పు.
సార్ వినండి సార్, ఓపెన్ చేస్తే అమ్మాయి అబ్బాయి, హీరోయిన్ పేరు అడగలే సార్.
చెప్పు. ఓకే,
మూడ్ ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్.
నువ్వు చెప్తున్నావు కదరా, మొత్తం నువ్వే ఎవరు నువ్వు?
సార్ ఓపెన్ చేస్తే హీరోయిన్ హీరో, హీరోయిన్ యాక్టింగ్ అయితే సూపర్ ఉంటుంది సార్.
ఎలా ఉన్నా?
మీరు హీరోయిన్ ని చూస్తేనే స్క్రిప్ట్ ఓకే అంటారు. హీరోయిన్ చాలా మంచిగా ఉంటది, హీరో కూడా మంచిగా ఉంటాడు. హీరో చాలా గట్టిగా పెడతాడు సార్, చాలా గట్టిగా పెడతాడు హీరో.
అవునా? ఏం పెడతాడు? ఏం పెడతాడు?
సార్ మీరు అట్లా మాట్లాడితే ఎట్లా సార్? అన్ని డబల్ మీనింగ్ లో మాట్లాడుతుండ్రు.
పెడతాడు పెడతాడు అంటున్నావు కదా. ఏం పెడతాడు పెడతాడు ఏం పెడతారా?
సార్? కిస్సులు సార్, సీన్లు పెడతాడు సార్, మంచి మంచి సీన్లు, కిస్ సీన్లు మంచిగా పెడతాడు సార్, మంచిగా పెడతాడు సార్.
ఓహో అదే రా పెడతాడు నేను చెప్పు
సార్ మీరు వినట్లు
ఏంటి మమ్మీ ఎవడీడు?
సార్, కరెక్ట్గా చెప్తున్నాను సార్.
చెప్పు.
సార్ ఓపెన్ చేస్తే హీరోయిన్, హీరో, వాళ్ళ మామ, వాళ్ళ మామ ఉంటాడు.
ఓకే.
ఉంటే ఈ సినిమా చూస్తే చస్తారు సార్. ఇట్లాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు. సినిమా చూస్తే చస్తారు
హీరోయిన్ వస్తుందా రాదా అసలు?
సార్. మీరు ఎక్కడ వాళ్ళు సార్? పెద్ద కామేష్ లెక్క ఉన్నారు మీరు సార్. మూవీకి వస్తారు సార్, మీరు ఎక్కడికి చెప్తుండ్రు?
అట్లా అంటే హీరోయిన్ వస్తుంది అంటున్నావు కదా.
మూవీకి సార్, ఎక్కడికి మీరు ఎక్కడికి అంటుండ్రు? అరే కామేష్ ఉన్నారు సార్, మీరు కామేష్ లెక్క ఉన్నారు సార్ మీరంతా.
అట్లా అట్లా అసలు పాయింట్కి రారా.
సార్ చూస్తే చస్తారు సార్ మూవీ.
అదే రా, ఎవరు చూస్తారు?
ఎవరు చూస్తారేంటి సార్? మీరే చూస్తారు, నేను చూస్తాను, ఏం చూస్తారు?
అట్లా అంటే లేరా, ఇప్పుడు వస్తుంది వస్తారు.
అరే మీరు కామేష్ లెక్క ఉన్నారు సార్ మొత్తం.
అది కాదురా, వస్తుంది వస్తుంది అంటారు. అసలు హీరోయిన్ వస్తుందా రాదా అసలు? సత్తురుకానే ఉన్నది
మూవీకి వస్తుంది సార్, అక్కడికైతే రాదు, మూవీకి వస్తుంది.
మూవీకి.
మూవీకి వస్తుంది. చాలా మంచి యాక్ట్ చేస్తే చూస్తే చస్తారు,
ఎవరు? నేను ఎందుకు వస్తారా చూస్తే?
చూస్తే చస్తారు సార్,
ఎవరు చేస్తారు?
చూస్తే చస్తారు.
ఏం చేస్తారు? ఎందుకు చేస్తారు?
అరే చూస్తే చస్తారు సార్.
ఎందుకు చేస్తారా? ఎందుకు చూస్తారు? ఎందుకు రావాలి చెప్పు. సినిమా టైటిల్ నేమ్ చెప్పురా.
సినిమా టైటిల్ చూస్తే చస్తారు సార్. మీరు అప్పటికెళ్ళి మొత్తం కామేష్ లెక్క మాట్లాడుతుండ్రు
చూడడం ఎందుకు, సావడం ఎందుకు రా ఇంకా?
సార్. హీరోయిన్ మస్తు ఉంటుంది, చూస్తే చస్తారు.
అరే
హీరోని చూస్తే చస్తారు, చూస్తే చస్తారు సార్, చూస్తే సార్.
అరే ఇక్కడికి దెంగేరా, చూస్తే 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 దెంగే నువ్వు ఫస్ట్ నుంచి.
ప్లీజ్ సార్,
నా టైం మొత్తం వేస్ట్ చేసినావు తెలుసు. నర్రా బాయ్
సార్ టైటిల్ మస్తు ఉంటుంది సార్, చూస్తే చేస్తారు సార్.
వద్దురా, నీ టైటిల్ వద్దు, చదువు వద్దు, పోరా.
మా లవర్కి ఏం చెప్పాలి చేస్తుంది?
నేను చెప్తా ఉండండి.
అరే ఇప్పుడు ఇది చేస్తుంది, దీనికి ఏం చెప్పాలి? హలో ఆ బేబీ, ఇది కూడా వర్కౌట్ అవ్వాలి. వాళ్ళకి చూస్తే చేస్తారని చెప్తే ఆమె నిన్ను రమ్మంటుండ్రు. వాళ్ళు చూస్తే చేస్తారని చెప్తే అర్థం కావట్లేదు అసలు, వర్కౌట్ అయ్యేటట్లు లేవు అని. అలా చూస్తే చేస్తారంటే అర్థం కావట్లే. వాళ్ళు ఇది ఇది అంటుండ్రు, వాళ్ళు నిన్ను రమ్మంటుండ్రు వాళ్ళు. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు బేబీ, ఇది కూడా వర్కౌట్ అయ్యేటట్లు లేదు. నేను ఇంటికి వచ్చేసరికి ఒక గంట అవుతుంది.
అరే దమ్ముంటే ఇది పెంచరా నువ్వు, తెలుస్తుంది.
సరే చూస్తే చేస్తారంటే ఎవరికి అర్థం కావట్లే, ఆడియన్స్కి అర్థమవుతుందేమో.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఇదిగోండి గైస్ చూడండి, ఇది చూస్తే చస్తారు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు నేను ఫీల్.
ఇట్లాంటి వీడియోలు మీకు చాలా వస్తాయి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
మీరు like చేయండి, subscribe చేయండి. ఇది కాకపోతే మీకు చాలా వీడియోలు ఇంకా రికమెండ్ అయితే మీరు ఛానల్కి subscribe చేసి ఉంచండి. ఓకే, చూస్తే చస్తారు.